భీష్మాష్టమి మహాపర్వదినమందు భీష్ముల వారికి అర్ఘ్యప్రదానము చేయుట, తర్పణములు చేయుట విధిగా ఆచరింపదగినటువంటిది. భీష్మ పితామహులు ఆజన్మ బ్రహ్మచారి, అస్ఖలిత బ్రహ్మచారి. తన తండ్రి వివాహం కోసం తను వివాహాన్ని త్యాగం చేసుకున్న కారణంగా ఆయనకి సంతానం లేదు కావున మనమే వారికి యథోచితంగా తర్పణ అర్ఘ్యములు ఇచ్చి వారిని సంతుష్టాంతరంగులను చేయడం మన కర్తవ్యం. లౌగాక్షి స్మృతి ప్రకారము భీష్మ పితామహులు వారికి అర్ఘ్యమివ్వడము, తర్పణమివ్వడము, వెయ్యి మంది విప్రోత్తములకు భోజనం పెడితే ఎటువంటి ఫలితం వస్తుందో భీష్మ పితామహులు వారికి తర్పణ అర్ఘ్యములు అర్ఘ్యము తర్పణము ఇవ్వడం వల్ల అటువంటి ఫలితం పొందుతారు అని చెప్పబడింది. పద్మపురాణము, స్కాంద పురాణాల్లో కూడా హెచ్చరించడం కూడా జరిగింది. ఆ భీష్ములు వారికి ఏ తర్పణం చేస్తే భీష్మాష్టమి యందు మాఘ బహుళ మాఘశుద్ధ అష్టమి యందు భీష్మ తర్పణము అర్ఘ్యము ఆచరిస్తే అప్పటి వరకు సంవత్సరకృతం పాపం, సంవత్సరం పాటు చేసినటువంటి పాపము తక్షణాదేవనశ్యతి, తత్క్షణంలోనే నశించిపోతుంది, పాపం అంతా కూడా ఆ రోజుతోటే అప్పటితోటే పోతుంది అని అని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ ఎన్ని క్రతువులు చేసినప్పటికీ కూడా భీష్మ తర్పణం ఆచరించకపోతే ఆ పుణ్యం అంతా కూడా వృధా వృధాగా పోతుంది అని కూడా హెచ్చరించడం జరిగింది. కాబట్టి భీష్మ భీష్ముల వారికి అర్ఘ్య అర్ఘ్యము తర్పణము అందరూ ఆచరించవచ్చును. స్త్రీలు, మునీశ్వరులు, సన్యసించిన వారు, యతీశ్వరులు, బ్రాహ్మణులు, బ్రాహ్మణేతరులు, వీరు వారు అనేటటువంటి శంక లేకుండా యావన్ మంది కూడా భీష్ముల వారికి తర్పణ అర్ఘ్యములు ఇవ్వవచ్చును. కారణం ఏంటంటే సంకల్పం చేసినప్పుడు స్త్రీలు కూడా నోము చే నోములు వ్రతాలు చేసినప్పుడు మరి సంకల్పం చేస్తారు కదా. ధర్మపతి సమేతస్య అన్నా అనకపోయినా ధర్మపతి సమేతస్యలో అనినా భర్త కూర్చున్నా కూర్చోకపోయినా షోడశ కర్మలతోటి షోడశోపచారములతోటి పూజ చేసినప్పుడు పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి అని మరి అర్ఘ్యం ఇస్తున్నాం కదా. విఘ్నేశ్వరుడు పూజ చేసినా, వరలక్ష్మి వ్రతం వ్రత పూజ చేసుకున్నా, కేదారేశ్వరుడు పూజ చేసుకున్నా, వారు అట్ల తద్ది నోము చేసుకున్నా, ఈ హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామిలో అర్ఘ్యం ఉంది కదా, అర్ఘ్యం సమర్పిస్తున్నారు కదా భగవంతుడు వారికి. అలాగే భగవానుడికి ఏ విధంగా అయితే అర్ఘ్యప్రదానం అర్ఘ్యం ఇస్తున్నారో ఆ విధంగానే మనం ఈ యొక్క భీష్ముల వారికి కూడా జలాన్ని అర్ఘ్యంగా ఇవ్వచ్చు. అలాగే రథసర్ప సప్తమి రోజున కూడా స్త్రీలు అర్ఘ్యం ఇవ్వచ్చును ఆ రోజున కూడా. ఎందుకంటే అర్ఘ్యం ఇవ్వడానికి స్త్రీలు కూడా అర్హులే. ఆ ప్రాతిపదిక చేతనే సీతాదేవి కూడా అరణ్యవాసంలో ఉన్న ఆ సీతాదేవి అరణ్యవాసంలో ఉంలో చేస్తున్నప్పుడు లంకా విధివశాత్తు రావణుడి చేత అపహరింపబడి లంకలో ఉన్నప్పటికీ కూడా ఉన్నప్పటికీ కూడా ఆమె సముద్ర తీరానికి వెళ్ళి ప్రతినిత్యము సూర్యోదయ సూర్యాస్తమయాల్లో సంధ్యావందనం ఆచరించుకునేది. అర్ఘ్యప్రదానం సూర్యునికి అర్ఘ్యప్ర అర్ఘ్యప్రదానం ఇచ్చుకునేవారు ఆ సీతామ్మవారు అంత కష్టంలో ఉన్నప్పటికీ కూడా. మనకు అటువంటి కష్ట సీత కష్టాలు ఏం లేవు కదా. కాబట్టి మనం అర్ఘ్యం ఇవ్వడానికి మామూలుగా ఉన్న పరిస్థితి, ఆవిడ అంత విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడే ఆవిడ అర్ఘ్యాన్ని విడిచిపెట్టలేదే, సంధ్యా సంధ్యావందనాన్ని వాటిని వాటిని విడిచిపెట్టలేదే. కాబట్టి దైనందిన కార్యక్రమాల్లో ఉన్నటువంటి నిత్య నైమిత్తికమైనటువంటి ఈ పూజా కార్యక్రమాల్ని ఉద్దేశ్యపూర్వకంగానే మనం ఆచరించడానికి ఉద్యుక్తులై ఉండాలి. అది ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఎదురు చూస్తూ ఉండాలి. అంతేగాని ఎందుకు వచ్చింది అనే ఆలోచనతోటి మరో ఈ చేస్తే ఏం ఫలితం కలుగుతుందో అనే శంక లేకుండా విధి విధానంగా యావన్ మంది కూడా భీష్ముల వారికి భీష్మాష్టమి రోజున తర్పణ అర్ఘ్యములు ఇవ్వడము సర్వే సర్వత్రా పూజనీయము. ఇకపోతే మరో ఈ ఈ మరో వీడియోలో భీష్ముల వారికి అర్ఘ్యం ఏ విధంగా ఇవ్వాలో దాని యొక్క శ్లోకం ఏమిటో దాని విధి విధానాల్ని చూడని అనుసరించడానికి PADULLAPARTHI SIVA YouTube ఛానల్ని అనుసరించగలరు.